అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా గొంతు నాలుగు రోజుల నుంచి బాగా గొంతు పట్టేసిందండి చలికి, అందుకే వాయిస్ రాలేదు. నిన్న కొంచెం వచ్చింది, ఇవాళ ఇలా వచ్చిందనమాట. అందుకే వీడియోలు కూడా నేను పెట్టలేకపోయాను, షార్ట్స్ పెట్టాను ముందు చేసినవి. అయితే పినిహాస్ బాబు అండి చాలా మాటలు మాట్లాడుతున్నాడు వాళ్ళ అమ్మ కోసం అలాగా. కాకపోతే వాళ్ళ తాతను కూడా ఆడు మర్చిపోలేదండి. వాళ్ళ తాత ఎక్కడ పడుకున్నాడు ఏంటన్నీ చెప్తున్నాడు. అవన్నీ మీకు వినిపిద్దామని నేను వీడియో చేశాను. ఒరిజినల్ వాయిసే ఉంచుతానండి. వాడు మాటలు చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి. తర్వాత లాస్ట్లో రెండు మాటలు మాట్లాడతాను. ఇందులో
కింద ఎట్టి ఇక్కడ ఉండిపోదామే ఇవాళ.
కాదు
ఇక్కడ ఎట్టి
పినిహాస్ పినిహాస్
పంపించే. నువ్వు వెళ్ళిపో, మీ అమ్మ ఇక్కడే ఉంటది, మీ అక్క.
ఎక్కడ ఉండిపోదాం మనమే?
నువ్వు మీ నాన్నతో పో.
ఇవాళ ఉందాం, ఇవాళ ఉందాం.
పి పినిహాస్
వద్దు,
పిని
ఇంటికి వెళ్ళిపోదాం మనం, వెళ్ళిపోదాం.
పినిహాస్
ఇల్లు బాగుంది విశాలంగా
చిన్నోడిని మేము ఉంచేసుకుంటాం. చిన్నోడిని మా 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 మనవరాలు మేము ఉంచేసుకుంటాం
చేసుకోండి అంటున్నాడు.
ఉంచేసుకుంటాం నీకు పంపించాం.
మేము వెళ్ళి మా తాతకి టిఫిన్ పెట్టాలని చెప్పు చెప్పు చెప్పు. ఇక్కడ ఉండిపోదాం ఇవాళకి. వీడికి
ఏ మీ తాత దగ్గరికి వెళ్ళిపోవాలా?
వీడికి ఏటో మరి అంత నష్టం వచ్చేస్తుంది, వద్దు అంటాడు.
కాదురా, మీ తాత దగ్గరికి వెళ్ళిపోవాలా? మీ తాత దగ్గర నువ్వు ఉండాలా? ఏం చేస్తావు మీ తాతకి?
ఆడు మొన్న వాళ్ళ తాతకి ఏం చేశాడు తెలుసా? ఒరే ఆ చెప్పులు కర్రలు తీరా అంటే చెప్పులు కర్ర వాళ్ళ తాతకి ఇచ్చాడు రా.
కాదు, జీన్ ప్యాంట్ బాగానే వేసుకుంటున్నావు అక్క.
అది సరిగ్గా వేసుకో.
వేసుకోవాలి మరి, లగ్గిన వేసుకుంటుంటే అంత కనబడుతుంది. ఇదే బెస్ట్.
ఏరా పినిహాసు, మీ తాతకి కర్ర ఇస్తున్నావా?
కర్ర చెప్పులు
ఆహా, ఎక్కడికి వెళ్తున్నారు మీరిద్దరు?
కొట్టుకి కొట్టుకెళ్తున్నాడా ఉదయం?
ఆ తలుపులో దోమలు వచ్చాయి అందుకే తలుపేసి తలుపేసి.
ఉదయం ఏం చేశాడే? ఉదయం ఏం చేసావు కన్నా? తాత వాళ్ళ తాత కర్రని స్టూలు బయటకి ఏడుదారు వదిలేసాడు. వెళ్ళి స్టూల్ తెచ్చేయమ్మా అంటే స్టూల్ చూసి కర్ర కూడా చూసి అమ్మా కర్ర కూడా వదిలేసాడు మా తాత ఆయన కర్ర తెచ్చి లోనేసాడు. అమ్మా నేను ఎడుతుంది. ఎన్ని డబ్బాలు
అవి నాలుగు, ఇవి నాలుగు.
బాబు?
నాలుగు నాలుగు డబ్బాలు వెయ్యి రూపాయలే.
ఆరు పట్టుకోవడమాలు.
రేటు చాలా రేటు వేసింది.
డిమార్ట్లో డబ్బాలు
అమ్మా చూడమ్మా,
మన్నెత్తాయమ్మా.
డీమార్ట్లో కాదు,
ఇచ్చుడమ్మా, ఇచ్చుడమ్మా,
మార్కెట్లో.
మార్కెట్లో అయితే బెస్ట్.
ఇచ్చుడమ్మా, ఇచ్చుడమ్మా. ఆరు పట్టుకోడు అమ్మా,
అసలు డీమార్ట్కే వెళ్ళాల్సింది పిల్ల.
ఏటి
ఆరు పట్టుకోడు.
రేట్లు.
మెగాఫోన్ పట్టుకెళ్ళలేదని చెప్తుంది.
పట్టుకెళ్ళలేదు అట్లా. అమ్మో
అని తీసుకోండి.
ఏంటి ఉండిపో బాబు,
నువ్వు కూడా ఉండిపో.
నేను అందుకు
ఏ ఎందుకు ఉండవు?
నేను నా ఇంటికి రెండు
ఆ.
వెళ్ళు వెళ్ళు.
మీ అక్కను మేము ఉంచుకుంటాం.
ఉంచుకోండి.
ఉంచుకోండి. నువ్వు ఉండిపో అంటే ఉండిపో.
నువ్వు ఉంటావా మరి? ఇలా ఇలా రా, ఇలా ఇలా చూడు, నువ్వు ఉంటావా?
దివ్య చిన్నోడిని, దివ్య
చిన్న ఎగ్జిబిషన్ తీసుకెళ్దాం.
చిన్నోడిని ఎగ్జిబిషన్కి సినిమాకి తీసుకెళ్దామా?
ఓకే.
పిజ్జా పెడదాం చిన్నోడికి. వీడికి వద్దే,
తిరగొద్దు.
ఏమేం కావాలో అన్నీ కొనే ఉండమ్మా, చిన్నోడికి డబ్బులు ఇస్తాను.
అలాగే.
పెద్ద బొమ్మలు కొంటాను చిన్నోడికి, పెద్ద సైకిల్ కొంటాను.
కాదు, ఎగ్జిబిషన్కి వెళ్దామేట్రా?
వద్దురా బాబు, ఎందుకు వచ్చి.
రాజుగారు బీడికి వెళ్దాం అక్క ఒకరోజు.
నేను వెళ్ళాలిరా. ఇగో నల్ల పూసలు కొనుక్కోవాలి. అక్క పూసలు ఉండిపోయి నా దగ్గర, మరి ఇచ్చేయాలి కదా అక్కకి పెళ్ళి.
ఇక్కడండి పినియాస్ బాబు వాళ్ళ అమ్మ నైటీ వేసుకుందంటండి ఝాన్సీ. ఈ నైటీ మాది, మా అమ్మది అంటే వీళ్ళందరూ పక్కపక్క నవ్వుతున్నారు. ఎక్కడ రా నువ్వు, మా ఇంట్లో నైటీ మేము వేసుకుంటే మా నైటీ అంటున్నావేట్రా అని చెప్పేసి తిడుతుంది అనమాట అలా ఝాన్సమ్మ. ఆడు ఆడికి అన్నీ గుర్తేనండి, వాళ్ళ అమ్మ నైటీ వేసుకుందంట అందుకని అలా చెప్తున్నాడు. తర్వాత వాళ్ళ తాత గురించి అడుగుతుంటే ముందు మన తాత అన్నాడండి, మళ్ళీ నాకు అర్థం అవ్వలేదేమో అనుకొని మీ తాత అని అంటున్నాడండి అంకుల్ గారి గురించి. చాలా చాలా మాటలు క్యూట్ క్యూట్గా అనిపించి పెట్టాను అనమాట మన ప్రేమ.
అమ్మది
ఏంటి
అది అమ్మ, మా అమ్మది, మా అమ్మది,
ఏంటది?
ఏంటి
మా అమ్మది.
అది నైటీ.
నైటీయా?
అడిగావా దివ్య? నిన్ను అడగమంది కదా సునీతకి.
మీ అమ్మదా నైటీ? మీ అమ్మగో మీ అమ్మ మే మాదది నైటీ మాది.
అలా సావాలేమో ఇంక దాంతో.
ఓయ్ ఏట్రా రౌడీగాళ్ళలాగా?
వాళ్ళు కొట్టించి
ఏంటి ఏంటి ఓ గీ అంటున్నావేంటి?
ఏంట్రా బాబు బిల్డప్లో?
అమ్మా వాళ్ళు పట్టుకొచ్చారు.
మా డాడీ వచ్చేస్తారేమో.
వచ్చేస్తే ఏం చేయమంటా? మీ డాడీ వచ్చి
మరి ఎప్పుడు వెళ్దాం ఇంటికి?
తెలుసు.
సాయంత్రం వెళ్దామా?
నిద్ర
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 వచ్చేస్తుంది,
వచ్చేస్తుంది ఆడికి.
వచ్చేస్తుందా?
నిద్ర వస్తుందా? ఎరా
పడుకో అయితే.
పడుకో, మీ అమ్మని పంపించేస్తాను. లేదులే లేదులే,
వెళ్ళిపోదాం, ఇప్పుడు వచ్చేస్తాను లేరా.
నిద్ర వచ్చేస్తుంది ఆడికి.
నాకే వచ్చేస్తుంది.
ఇక్కడ ఉండిపోవచ్చు కదా కన్నా.
మొన్న వస్తాను, మొన్న వస్తాను.
మొన్న వస్తావా? మొన్న ఎందుకురా బాబు, ఇయ్యాలే ఇయ్యాలేరా, ఇయ్యాలేరా మా ఇంటికి. మొన్న ఎందుకు?
మొన్న వస్తాను.
మొన్న వద్దు, ఇవ్వాలే ఉండు.
అటు
ఏంటి
గుడిందుకు.
మొత్తం నువ్వే చేసేసావు ఆ గోరింటాకు అంతాని. నీ వల్ల ఇప్పుడు పెయింట్లు వేయించాల్సి వస్తుంది.
చిన్నోడు ఎన్ని గంటలకు వెళ్తుంది స్కూల్కి?
మరి ఏడున్నరకు వచ్చేస్తుందిరా బాబా ఆటో.
అన్నీ బయట చెప్తున్నాడమ్మా. నాకు ఐదు నిమిషాలు కూడా
ఉండిపోనానా?
ఇప్పుడు ఇక్కడ అనుకో పంపించేసి పడుకుంటాం, వెళ్ళిపోయాక అక్కడ ఎలా కుదురుతుంది?
మొన్న
చిరాకు వస్తుంది నాకు.
పినియాసు తాత గుర్తొస్తున్నాడా నీకు?
ఏం చేస్తా చిరాకు అనుకుంటారు.
తాత గుర్తొస్తున్నాడా?
అప్పటికే వాళ్ళ నాన్న లెగుతున్నాడు పొద్దుటే.
మొన్న తాతయ్య, తాతయ్య మొన్న వస్తాడు.
మొన్న వచ్చాడా?
లెగిసి పాలు తెచ్చి పాలు పొయ్యి మీద వేసేసి గుడ్లు వేస్తున్నాడు.
ఎక్కడికి వచ్చాడు?
ఇంకా అప్పుడు లెగుతున్నాడు
ఇంటికి.
ఇక్కడికా?
లెగిసి అన్నం కూర వండేసి క్యారేజీ వండేసి.
కల్లోకి వచ్చాడా ఇక్కడికా?
ఎక్కడికే?
ఇక్కడికే వచ్చాడా? ఇంటికి వచ్చాడా? ఏ తాత? ఏ తాత?
మన తాత,
అదే ఏ తాత?
మీ తాత.
మా తాతేనా? మా తాత, మన తాత.
ఈ తాత కన్నా ఈ తాత
ఆ తాత మొన్న వచ్చాడు,
వచ్చాడా?
తాత వచ్చాడు.
సాయంత్రం వచ్చాడా? ఎక్కడికి వచ్చాడురా?
బాబా లేపమ్మా, నీకు కుక్క కన్నా వేస్తున్నాను.
ఎక్కడికి వచ్చాడు?
నేను రాకలేనమ్మా, ఇంకా నా పిల్ల సాగుతుంది బాబాయ్.
ఫినిహాస్ ఎక్కడికి వచ్చాడు నాన్న?
ఇంకో ఎందుకు?
ఇంటికి వచ్చాడా? మరి నువ్వు రాలేదా?
ఇంకో తెచ్చుకున్నా అన్నాడు. మొన్న రాలేదు.
ఎక్కడున్నాడు?
అలా ఉన్నాడు, మొన్న రాలేదు.
ఇసుకలో ఉన్నాడా? ఇసుకలో ఉన్నాడా? నీకు ఎలా తెలుసురా?
ఇంకో మొన్న రాలేదు, మొన్న రాలేదు.
ఇదే ఉంది లేదా కుక్కకి
రాలేదా? అయ్యో
ఇంటికాడ వాళ్ళ ఇంటికి ఉన్నాడు.
కొంచెమే అలాగే.
అవునా?
ఇప్పుడు
ఆ ఉప్మానే ఆ ఉప్మానే చికెన్ వేసి కలిపేసి పెట్టారా?
ఉప్మాలో వేసేసి ఇచ్చే.
అందరూ
ఇంటికి ఇంటికి
ఏ ఇంటికి?
వాళ్ళ ఇంటికి.
ఎక్కడుందా ఇల్లు?
వాళ్ళు వాళ్ళ ఇంటికి ఉన్నారు.
ఏం చేశారు మీరు తాతని తీసుకెళ్ళి?
బుద్ధి పెట్టాం, బుద్ధి పెట్టాం.
ముద్దు పెట్టారా?
కాదు, గొల్ల బుద్ధి పెట్టారు.
బొజ్జు పెట్టారా? బొజ్జు పెట్టారా? ఆహా. ఎలా బొజ్జున్నాడు మీ తాత? ఎలా బొజ్జున్నాడు? అలా బొజ్జున్నాడా? కళ్ళు తెరిసే ఉన్నాయా? ఎలా ఉన్నాయా?
కాదు, ఏదో చెప్పబోయినా మర్చిపోయాను.
ఎలా ఉన్నాయి కళ్ళు?
సమోసాలు అనుకున్నారు కదమ్మా ముందు.
అలా ఉన్నాయా?
సమోసాలు చేయను అన్నారంట.
లేవన్నారా?
చేయను అన్నారు.
ఎలా పడుకున్నాడు తాత ఫినిహాసు? వెళ్ళు, మీ నాన్న వచ్చాడంట.
పద, నాన్న వచ్చాడంట. చెప్పులు వేసుకో.
సరే బాయ్.
ఏదో చికెన్.
ఏమీ మర్చిపోలేదండి. వాళ్ళ తాతని ఇసుకలో పెట్టారు, పడుకున్నాడు, కళ్ళు మూసుకున్నాడు, ఏయో చెప్తున్నాడు. ఆడు మా తాత అనిపోయి మీ తాత అంటున్నాడండి. నిజంగా నాకు చాలా అంటే ఆడు మర్చిపోయాడేమో, కొంచెం పెద్ద అయ్యేదాకన్నా ఉంటే బాగుండాలి తాత అని బాధపడేదాన్ని. కానీ ఆడు ఏం మర్చిపోకుండా చెప్తున్నాడు. జైనా అండి అసలు ఇష్టం ఉండదండి ఇక్కడి నుంచి వెళ్ళడం. పినియాసగాడు అయితే వాళ్ళ అమ్మను వదిలిపెట్టి రాడు, కానీ జైనాకి ఇక్కడే ఉండాలనిపిస్తుంది. కానీ బలవంతంగా తీసుకెళ్తుంటే చిన్న మొఖం పెట్టుకొని వెళ్తుంటే బాధగా ఉంటుందండి. కానీ ఇంకా వాళ్ళు వాళ్ళ నాన్న వచ్చాడు, ఇంకా తీసుకెళ్ళిపోతున్నాడు అనమాట. ఇది ప్రేయర్ అయిపోయినా రోజుదేనండి. ప్రేయర్ అయిపోయాక అప్పుడు అదే లాంగ్ అయిపోద్దని నేను ఇవన్నీ కట్ చేశాను. మళ్ళీ ఒకసారి క్యూట్ మాటలు పెడదాంలే అని ఇంక ఈరోజు పెడుతున్నానండి. ఇంతేనండి వీడియో. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరిగా. ఉంటానండి మరి, అందరికీ బాయ్ అండి.